ఇప్పుడు కొత్త పద్ధతి అలవాటు అయిపోయింది. ఏమంటే తర్వాత సంగతి తర్వాత తెరుకు, అన్నీ ఫ్రీగా ఇచ్చేస్తాను నేను, అన్నీ ఫ్రీ, అన్నీ ఫ్రీగా ఇస్తే జరగద్ది ఎట్టయ్యా? రాష్ట్రం ఏమవుతుంది? ఇవాళ ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణకు, కర్ణాటకకు, అనేక రాష్ట్రాలకు ఏ గతి పట్టిందో చూడండి. జీతాలు కూడా సకాలంలో చెల్లించలేని పరిస్థితిలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కుదేలైంది. నేను ఆ పార్టీలు ఆ పార్టీ ఈ పార్టీని మాట్లాడను, మీ అందరికీ తెలుసు. ఇష్టం వచ్చినట్టుగా ఫ్రీ, మేము అది ఫ్రీగా ఇస్తున్నాం, సొంతంగా జోబీలో నుంచి ఇస్తున్నట్టుగా వాళ్ళ ఫోటోలు వేసుకొని పెట్టారు. ఇప్పుడు ఏమైంది? డబ్బులు ఫ్రీగా రావు కదా. ఇప్పుడు ఏమైంది? అప్పులు అప్పులు ఫ్రీగా రావు కదా. అప్పులు కూడా మొదట్లో బాగా ఇచ్చేవాళ్ళు కట్టగలరని. ఇప్పుడు కట్టలేరని తెలుసుకున్న తర్వాత ప్రభుత్వాలు ఏం చేసే, కొత్తగా ప్రభుత్వానికి అప్పు ఇవ్వరు కాబట్టి ఆర్టీసీకి అప్పు, ఆర్టీసీ అయిపోయింది కాబట్టి ఇంకొక దానికి కార్పొరేషన్ అప్పు, మున్సిపల్ కార్పొరేషన్ అప్పు, వాళ్ళ పేరుతో కూడా అప్పులు తీసుకోవాలి. అవన్నీ కూడా అయిపోయినాయి. అయిపోయిన తర్వాత మరి అప్పు దొరకకపోతే ఏం చేయాలా? అదేమంటే కేంద్రం అప్పు తెచ్చుకోవచ్చు, రాష్ట్రం మాత్రం అప్పు తెచ్చుకోకూడదని కొంతమంది మా మాట్లాడుతున్నారు. ఎఫ్ఆర్బిఎం యాక్ట్ అని ఒకటి ఉంది మామూలుగా, ఫిస్కల్ రెస్పాన్సిబిలిటీ యాక్ట్ అని. అంటే నీకు ఎంత శక్తి ఉంది, రేపు ఇతను కానీ కట్టకపోతే నేను దానికి బాధ్యుణ్ణి, నేను ఉంటానని, అప్పుడు అప్పు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు చాలా రాష్ట్రాల పరిస్థితి కూడా అలా అయిపోయింది. ఇప్పుడు అలా వచ్చి ఎవరన్నా చెప్పినా కూడా అప్పిచ్చే పరిస్థితి లేదు. అసలు రాబోయే రోజుల్లో నీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంది, నీ వనరులు ఏంది, నీ ఆదాయం ఏంది, ఎలా నువ్వు తీసుకున్న అప్పును మళ్ళీ తిరిగి కట్టగలవు అనే విధంగా రుజువుపరచందే కానీ అప్పు ఇవ్వకుండా ఉండే పరిస్థితి తేవాలనేది నా వ్యక్తిగతమైన ఉద్దేశం. అది చేస్తేనే, లేకపోతే అడ్డు ఆపు లేకుండా అడ్డు ఆపు లేకుండా ఇలా లెఫ్ట్ అండ్ రైట్ దొరికిన దగ్గరంతా అప్పు తీసుకొని దివాళా తీస్తే తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఏం చేయాలా? ఇప్పుడు ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్లో చూడండి, ప్రభుత్వం ఇవాళ ప్రతిదానికి పరిగెత్తి కేంద్రానికి తిరిగిపోయి వాళ్ళు నిధులు ఇస్తే కానీ జరగని పరిస్థితి వచ్చింది. ఎందుకు? శక్తిని మించి తాహత్తుని మించి అప్పు చేసింది. ఇది కేవలం ఆంధ్రగా నిన్న నేను విన్నాను, రేవంత్ రెడ్డి గారు టీవీలో చెప్తూ ఉన్నాడు, రేపు ఒకటో తారీఖుకే జీతాలు ఇస్తామని గ్యారంటీ లేదు, దయచేసి ఉద్యోగస్తులు సహకరించాలా, ఒకటో తారీఖు జీతాలు ఇవ్వకపోయినా ఆందోళన చేయొద్దని ఆయన అప్పీలు. అంటే ఆ కామెంటేటర్ అడిగాడు, ఆ టీవీ కామెంటేటర్, సార్ ఎందుకు ఇటు మాడుతున్నాను, డబ్బులు లేవండి అన్నాడు. మరి లేదనే విషయం మీకు తెలుసు కదా, ముందు ఎట చెప్పారంటే అధికారంలో రాకముందు కుర్చీలో కూర్చో ముందు తెలవలేదయ్యా విషయాలు, కుర్చీలో కూర్చున్న తర్వాత ఇప్పుడు తెలిసినవన్నీ అర్థమైనవి, అందుకని ఈ మాట చెప్తున్నాను అన్నాడు. నిన్న కర్ణాటక ప్రభుత్వం, నేను నేను బెంగళూరులో ఉన్నాను, పాల రేటు మిల్క్ రేటు నాలుగు రూపాయలు పెంచింది, అట్లా మూడు సార్లు పెంచింది. మరి అంతకుముందేమో తగ్గిస్తామని చెప్పి తగ్గించి ఇచ్చారు, ఇప్పుడేమో పెంచారు. నేను ఉదాహరణలో ఒక్కొక్క ఒక్కొక్క ఉదాహరణ అని చెప్పి మీ సమయం తీసుకోదలుచుకోలే.
తమ ఆర్థిక వసతులు, తమ స్తోమత, తమ తిరిగి చెల్లించగలిగే సామర్థ్యము, తమ యొక్క వనరుల పెంపుదల, ఇవన్నీ ఆలోచన లేకుండా ఎక్కడ దొరికితే అక్కడ అప్పు తీసుకొచ్చి ఆ అప్పు ద్వారా తాత్కాలిక లాభం కలిగించే పథకాలు, శాశ్వత పథకాలు. ఒక నాగార్జున సాగర్ కట్టారు, ఒక పోలవరం కడతారు, లేకపోతే ఇంకొక మంచి ప్రాజెక్ట్ కడతారు, లేదా గంగా కావేరి తీసుకొస్తారు, దానివల్ల సస్యశ్యామలం అవుతుంది. ఈ ఉచితాలు అనేవి ఇవ్వడం మంచిది. నా అభిప్రాయం ఏంటంటే చదువు, వైద్యము వీటి తప్పితే ఇంక దేనికి ఎవరికి ఏది ఫ్రీగా ఇవ్వనేకూడదు. దేశము రాష్ట్రం ముందుకెళ్ళాలంటే అందరూ చదువుకోవాలా. పేదవాళ్ళుగా ఉండి చదువుకోలేని వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరికీ ప్రభుత్వం సహాయం చేయాలి. నేను అనుకోను ఉచితంగా చదివిస్తామంటే. రెండోది వైద్యం. రకరకాల చిత్ర విచిత్రమైన జబ్బులు వస్తున్నాయి. ఎందుకంటే మనం మన యొక్క జీవన శైలి మారిపోయింది, మన లైఫ్ స్టైల్, మనం తినే తిండి కూడా మారిపోయింది. అలాగే మనం మరి ఈ ఫ్యాషన్ కోసం పోయి అంతా ఇన్స్టెంట్ ఫుడ్ అని, కాన్స్టెంట్ డిసీజ్ అని ఇప్పుడు దాంట్లో ఆ మూడ్లోకి వెళ్ళిపోతున్నాం మనం. ఉన్నప్పుడు మరి ఈ ఆరోగ్యం కోసం అయ్యే ఖర్చు అందరూ పెట్టుకోలేకున్నారు. చాలామంది ఎంత ఇబ్బందులు పడుతున్నారో మనం గమనిస్తూ ఉన్నాం, బిడ్డలకి ఏదైనా ప్రాబ్లం వస్తే. అందుకని చదువు, వైద్యం తప్పితే ఇంక ఏది ఫ్రీగా ఇవ్వకూడదు.